మన శౌర్య భాస్వరం రగిలించే రాత్రిని మదిరెచ్చిపోయలే రోషమే. గగనమనే విజయీ భవ. సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ.
నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
నా పేరు శ్రీవల్లి. నేను mla abbaya chowdary గారి అక్కని. ప్రతి గ్రామంలో తిరుగుతా ఇవాళ denduluru మండలం చల్లచింతలపూడి గ్రామానికి వచ్చాము. చాలా మంచి స్పందన ఉంది. జగన్ గారు చేసిన పథకాలని అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. ఇంకా 2 సంవత్సరాలు కోవిడ్ మూలాన 3 సంవత్సరాలే ఎక్కువ చేయగలిగారు. మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తే చాలా బాగా చేసి 5 సంవత్సరాలు మంచి పనులు చేసి మీ అందరికీ కూడా మంచి అభివృద్ధి కలగజేస్తారు. తమ్ముడు ఎంతో మృదు స్వభావి, మీ అందరికీ తెలిసిందే. ఇంకా అట్లాగే మంచి పనులు చేసుకుంటూ MLAకి ఎంపీకి 2 ఓట్లు YSRCPకి వేసి ఇంకా ఇంకో ఛాన్స్ ఇచ్చి ఇంకా మంచి అభివృద్ధి చేసేలాగా చేయాలని కోరుకుంటున్నాను.
విజయీ భవ.